అన్న మరణించినప్పుడు ఆయన ఫోటో తీసేది ముఖం ఉంది కదా ఆ ముఖాన్ని మీరు చూస్తే ఆ ముఖం ఉబికింది ముఖం ఉబిగింది తెల్లగా పాలిపోయింది అలా ముఖం ఎప్పుడు ఉగుతుంది అంటే తాగిన బాగా తెలిసింది ఏంటంటే తాగినప్పుడే ముఖం ఉగుతుంది తాగినప్పుడు ముఖం ఉగుతుంది ఆల్కహాల్ లో ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్ ముఖం ఊబికింది ముఖం ఉబికి పాలిపోయింది ఎందుకంటే ఆయన కోదా నుంచి మద్యం సేవించినట్టు మనం చూస్తున్నాం కాబట్టి తర్వాత రెండు మూడు చోట్ల ఆయన మధ్య తాగినట్లుగా మనకు కనబడుతుంది కాబట్టి ఆయన చేసిన పే ట్రాన్సాక్షన్ బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి దాదాపు వెయ్యి రూపాయలైన మధ్యాహ్నకి కేటాయించారు కాబట్టి అంత తాగినటువంటి ఆ వ్యక్తి ముఖం అనేది ఫ్లష్ అయింది అంటే ఊబికింది సో ఏంటంటే ఇది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్ ఇప్పుడు నేను మాట్లాడబోతున్నటువంటి ఈ విషయం అన్నది చాలామంది క్రైస్తవులకి కఠినంగా అనిపించవచ్చు చాలా సున్నితమైన విషయాన్ని మాట్లాడబోతున్నాను మార్చి ముప్పై తారీఖు సాయంకాలం ఎప్పుడైతే ప్రవీణ్ అన్న మద్యాన్ని కొంటూ ఉన్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో ఆ తర్వాత వెంటనే ఆయన రామవరప్పాడు ఆ జంక్షన్ దగ్గర ఆయన ఫుట్పాత్ మీద ఆ పేమెంట్ మీద కూర్చున్నట్టుగా ఫోటోలు వచ్చాయో ఆ హెడ్లైట్ హెడ్లైట్ పగిలిపోయినట్టుగా వచ్చాయో అంత ఎప్పుడైతే అది జరిగిందో అప్పుడు ఒక నిర్ధారణ వచ్చేసింది అదేంటంటే అన్న ప్రమాదవశాత్తునే మరణించాడు ప్రమాదవశాత్తునే అన్నది నిర్ధారణ జరిగింది జరగాలి అయితే మార్చి ముప్పై తారీఖు తరువాత అంటే ఆ సాయంకాలం తర్వాత ఈ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిన తరువాత కూడా ఇంకా కొత్త కొత్త థియరీస్ ఎవరైతే తీస్తున్నారో చాలా తప్పు చేస్తున్నాం ఒక మద్యం దుకాణంలో మద్యాన్ని తీసుకుంటూ కొనుగోలు చేస్తూ అన్నం కనిపించిన తరువాత ఎప్పుడైతే అన్న ఈ విధంగా మద్యాన్ని కొనుగోలు అనే సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో అందులో ఉన్నది ప్రవీణ్ అన్నే అందులో ఎలాంటి అనుమానం లేదు ఎందుకంటే ఆయన అది ఆయన ఎలాగుంటాడు ఉంటాడన్నది తెలుసు కదా ఎంత హెల్మెట్ పెట్టుకున్నా ఎంత మాస్క్ పెట్టుకున్నా సరే ఆయన ఉంటాడు ఆయన షేప్ ఏంటన్నది మనకు తెలుసు కదా మనం చూస్తుంటాం కదా ఆయన్ని ఈ స్క్రీన్ మీద కాబట్టి ఆయనే అది కొన్నది ఇంకెవరు కాదు ఆయనే కొన్నాడు అయితే వెంటనే ఒక గంటకల్లా ఏఐతో క్రియేట్ చేసినటువంటి ఒక ఫోటో బయటకు రావడం అక్కడ ఉన్నది పాస్ ప్రవీణ్ కాదని చెప్పడం అసలు ఆయన కొనుగోలు చేయలేదు ఎవరో వచ్చారు ఇలా ఎవరో నటిస్తున్నారు కేసుని తప్పుదరవ పట్టిస్తున్నారు అనేటట్టుగా వెంటనే ఏఐతో క్రియేట్ చేసినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ రావడం వెంటనే దీని మీద చాలామంది స్పందించి అసలు ప్రవీణ్ అన్న కాదు ఇక్కడ ప్రవీణ్ అన్న కాదు ఇక్కడ అంటూ కొత్త కొత్త సిద్ధాంతాలు ఎప్పుడైతే పుట్టుకో పుట్టిస్తున్నారో అప్పుడు బాధ అనిపించింది ఎందుకంటే ఇప్పుడు అన్న మరణాన్ని గురించి మాట్లాడుతున్నాను అన్న మరణించింది నూటికి రెండు వందల శాతం ప్రమాదమే యాక్సిడెంట్ అంతే ఆయన పదకొండు గంటలకు హైదరాబాద్లో బయలుదేరితే ఎండకి ఆ ఎండ కూడా ఆయన బండి మీద రావడం తర్వాత అన్న రోజుకి పూట మాత్రమే బోన్ చేస్తాడంట డిహైడ్రేషన్ అయి ఉండొచ్చు ఇకపోతే ఏంటంటే రోడ్డు అంటారు కదా రోడ్డు బెటంట రోడ్డు వేడి పైనుంచి వేడి రోడ్డు వేడి ఉంటుంది నెక్స్ట్ ఆయన మద్యం సేవించినట్లుగా సీసీ కెమెరాలో రికార్డు అయింది కాబట్టి అది ఇంకా వేడి ఇకపోతే ఆయన పడినట్టుగా మనం సీసీ కెమెరాలో చూసాం కాబట్టి ఆ మద్యం తాగడం పడడము ఈ డిహైడ్రేషను కాబట్టి మెంటల్గా చాలా గందరగోళ పరిస్థితి ఉంటుంది తర్వాత రామవారం పాటలు ఆయన కూర్చున్నటువంటి విధానాన్ని చూసినప్పుడు ఏంటంటే కంప్లీట్గా డీలా పడిపోయాడు డీలా పడిపోయాడు తర్వాత ఏంటంటే మరలా ఎనిమిది గంటలు లేచి జర్నీ స్టార్ట్ చేశారు కదా తర్వాత మరలా మద్యం కొనుగోలు చేశాడు కదా మీరు ఇంకో విషయాన్ని గమని గమనించండి అన్న మరణించినప్పుడు ఆయన ఫోటో తీస్తారు ఆ ముఖం ఉంది కదా ఆ ముఖాన్ని మీరు చూస్తే ఆ ముఖం ఊబికింది ముఖం ఊబికింది తెల్లగా పాలిపోయింది అలా ముఖం ఎప్పుడు ఊగుతుంది అంటే తాగే వాళ్ళకు బాగా దించేది ఏంటంటే తాగినప్పుడే ముఖం ఉబుకుతుంది తాగినప్పుడు ముఖం ఉబుకుతుంది ఆల్కహాల్లో ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్ అది ముఖం ఉబికింది ముఖం ఉబ్బికి పాలిపోయింది ఎందుకంటే ఆయన కోదాడ నుంచి మద్యం సేవించినట్టు మనం చూస్తున్నాం కాబట్టి తర్వాత రెండు మూడు చోట్ల ఆయన మద్యం తాగినట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి ఆయన చేసిన ఫోన్పే ట్రాన్సాక్షన్ బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి దాదాపు వెయ్యి రూపాయలు ఆయన మద్యానికి కేటాయించాడు కాబట్టి అంత తాగినటువంటి ఆ వ్యక్తి ముఖం అన్నది ఫ్లష్ అయింది అంటే ఊబికింది సో ఏంటంటే ఇది ఆల్కహాల్ సైడ్ ఎఫెక్ట్ ఇకపోతే నేను ప్రవీణ్ అన్న మద్యం సేవించాడు మద్యం సేవించాడు అనేటప్పుడు నాకు కూడా చాలా బాధగా ఉంది ఎందుకు ఇలా జరిగింది అని ఆయన మద్యం సేవించాడని మొత్తం మినిస్ట్రీని ఆయన సేవని ఆయన బోధని ఆయన విశ్వాసాన్ని ఆయన భక్తిని నేను అస్సలు కాదంటలేదు ఆయన వ్యక్తిగతంగా ఇండివిజువల్గా బలహీనుడయ్యాడు ఇండివిజువల్గా ఒక లోపం ఉంది ఆయనకి ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఒక బలహీన స్థితిలో ఉన్నాడు అదొక అలవాటుగా ఉందేమో ఇది ఆయన బలహీనత అయితే నాది ఇంకో బలహీనత కావచ్చేమో ఇంకోరి ఇంకో బలహీనత కావచ్చేమో అందరూ ఉంటారని చెప్పట్లేదు కానీ అందరూ పర్ఫెక్ట్గా ఉంటారని కూడా నేను చెప్పట్లేదు మానవ బలహీనతను మనం గుర్తిరుగుదాం అని మాత్రమే చెప్తున్నాను నేను ఇకపోతే ఆ ప్రవీణ్ అన్న మద్యం సేవించి పడిపోయాడు పాస్టర్ మద్యం సేవించడం ఏంటని చాలామంది మాట్లాడుతున్నారు కదా ఇక్కడ మనం కొంత మనకి మనకు ఇబ్బందిగానే ఉంది ఆ మాటలు వినడానికి అయినా సరే ఒక మాట చెప్తాను వినండి పాస్టర్ మద్యం సేవించడానికి కానీ ఎందుకని మిగిలిన వ్యక్తులు ఉలిక్కి పడుతున్నారు అని అంటే బైబులు మనకి ఆ అనుమతి ఇవ్వలేదు కాబట్టి మద్యం సేవించే అనుమతి ఇవ్వలేదు కాబట్టి కాబట్టి క్రైస్తవ సమాజం నీవు కూడా ఉలిక్కి పడాల్సిన అక్కర్లేదు ఎవరైనా ఏదైనా లోపల మరణించినప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాలి అనేటువంటి సంకేతం ఉంది అంతేగాని అందరూ కలిసి ఈ వ్యక్తి ఏంటి ఎలా చేశాడు ఈ వ్యక్తి ఎలాంటి అలవాటు ఉందా ఇలాంటి వ్యక్తికి నేను మైక్ ఎందుకు ఇచ్చాను ఇలాంటి వ్యక్తికి నేను ప్రసంగ జీవనం ఎందుకు ఇచ్చాను ఇవన్నీ వద్దు ఇలాంటివన్నీ ఆలోచించాల్సిన అక్కర్లేదు దేవుడు ఆయన వాడుకున్నాడు దేవుడు ఆయన్ని ఇలా చివరి దశకు తీసుకుని వచ్చాడు వేదిక మీద మాట్లాడిన మాటలు తప్పులని అర్థం కాదు అవి నిజాలే ఆయన ఎంతో జ్ఞానాన్ని సంపాదించాడు ఎన్నో పుస్తకాలు చదివాడు ఎంతో దేవుడి కోసం ఆలోచించాడు ప్రయాసపడ్డాడు పరిచయం చేశాడు ఆయన విశ్వాసం కరెక్ట్ అంత కరెక్టే కానీ వ్యక్తిగతంగా ఎక్కడో బలహీనుడు అయ్యాడు వీక్ అయ్యాడు దీన్ని మనం అర్థం చేసుకుందాం ఇంతవరకు నేను చెప్పినటువంటి విషయం అతి సున్నితమైన విషయం ఇప్పుడున్నటువంటి ఈ భావోద్వేగ పరిస్థితుల్లో అనేక మందిని కోపానికి రేకెత్తించవచ్చు అయినా సరే నేను ఎందుకు చెప్పాను అంటే చెప్పాల్సి వచ్చిందంటే నా బాధ్యత నేను చెబుతున్నాను ఇది ముమ్మాటికి ప్రమాదమే ప్రమాదమే ప్రమాదమే